ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చి మన భూములు పోతున్నాయి, మన సామాజిక వర్గం మీద కక్ష కట్టాడు జగన్ అనే విషయంలో కమ్మ సామాజిక వర్గం స్టేట్లో ఉన్నటువంటి కమ్మ ఓటర్స్ అందరినీ ఒక తాటి మీద తీసుకొచ్చాడు చంద్రబాబు అని అంటున్నారు.
ఏమంటే కమ్మ ఓటర్స్ ఎంతమంది ఉంటారండి? అలా కాదండి, మీకు ఇక్కడ పబ్లిక్ ఎలాగ ఆలోచిస్తారంటే, మీరన్నట్టుగానే నేనైతే తెలుగుదేశం పార్టీ కమ్మ పార్టీ అని నేను భావించనండి.
భావించట్లేదు.
ఎందుకు భావించనంటే
అది బీసీల పార్టీ అని.
తెలుగుదేశం పార్టీ కమ్మాలు చేసినంత అన్యాయం ద్రోహం ఇంకో పార్టీ చేయలేదు. కాంగ్రెస్ పార్టీలో ఉన్నత స్థాయిలో ఉన్నారు, మిగతా ఏ పార్టీలో ఉన్నా గుర్తింపు గౌరవం ఉంటుంది. తెలుగుదేశం పార్టీలో కనీసం పక్కన కూడా కూర్చోపెట్టుకోడు ఆయన. చంద్రబాబు గారు అపాయింట్మెంట్ ఇవ్వడం తెలుసా అండి? కమ్మారు కమ్మారు పేరు చూసి దగ్గర రానివాడు ఆయన,
రానివ్వలేదుగా.
రానివ్వడం రానివ్వలేదు. ఇప్పటికీ కూడా ఆ సెంట్రల్ ఆఫీస్లో ఎవరి డామినేషన్ చూడండి. కాబట్టి ఆ ముద్ర అతనికి అది తెలుసుకున్నారు జనం. ముప్పై ఆరు మంది డిఎస్పీలు అన్నాడు కమ్మారు, ముగ్గురు కూడా లేరు. ఈ సన్నాసులకేమో అడగాలి, ముప్పై ఆరు మంది ఎక్కడున్నాడు రా చూపించరా అని అడగాలి కాలర్ పట్టుకుని. వీళ్ళు మేకుల ముందు అరుచుకుని కూడా ఒక్కడు మాట్లాడలేదు అయ్యాల ఏమండి. ఇవాళ చూశారు, ఆ Reddy, A Reddy, Z Reddy, B Reddy, C Reddy, Y Reddy, ఎంతమంది రెడ్లు ఉన్నారో చూశారు. ఇప్పుడు ఓరు బాబు అందరూ రెడ్లేరా బాబు అనుకుంటున్నారు అందరూ కదా.
అవునండి. అవును.
మొన్న పదమూడు మంది దొంగోళ్ళు కూడా వాళ్ళే ఉన్నారు, హత్యలు చేసి వాళ్ళు. పదమూడు మంది నాని మీద అటాక్ చేస్తే పది మంది రెడ్లు ఉన్నారు ఏ వన్ కింద. ఇంకా ఇలాంటప్పుడు వాళ్ళని అయ్యినరా బాబు అనుకున్నారు. అర్థమైందండి? ఎవరినా అని బతకనిచ్చారు వీళ్ళు. ఇప్పుడు అన్నిటికన్నా అన్యాయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీ దగ్గర నుంచి కూడా దళిత సమాజం ఓన్ చేసుకుంది, వాళ్ళని వాళ్ళ నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చింది.
అవునండి. అవును.
జగన్మోహన్ రెడ్డి కావాలి రావాలని కోరుకున్న ఆ దళిత సమాజాన్ని వాళ్ళు తీరని ద్రోహం చేశాడు. చంపేసి ఇంటికి డెలివరీ ఇస్తే ఆడు చంపేసిన వాడు పక్కన కూర్చోబెట్టుకుంటాడు ఇతను. అదొక్కటి చాలదండి ద్రోహి, ఇతను దళిత ద్రోహి అని. మరి ఎందుకు సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళు మీరు వాళ్ళని ప్రశ్నించాలా?
సార్, ఓ మతతత్వ పార్టీతో బీజేపీతో పొత్తు పెట్టుకున్నటువంటి చంద్రబాబుకి దళిత సామాజిక వర్గం, ముఖ్యంగా మరి ముఖ్యంగా ముస్లిం మైనార్టీల యొక్క సామాజిక వర్గం ఎక్కువగా ఉన్నటువంటి కాంగ్రెస్తో ఎందుకు దోస్తీ కట్టలేదు? ఎందుకు బీజేపీతో వెళ్ళారు? అంటే పవన్ నడిపించారా? ఆయన సన్మార్గంలో ఈయన నడిచారా?
ఇప్పుడు అలా కాదండి, ఇప్పుడు బీజేపీ టీడీపీ మధ్య సహజ మిత్రత్వం ఉంది.
ఏంటి?
మోడీ గారు వాళ్ళు వచ్చిన తర్వాత విడిపోయి ఉండొచ్చు వాళ్ళు, కానీ ఆ ఆ ఇద్దరు కూటమిని ప్రజలు ఎప్పుడూ ఆహ్వానించారు. తొంభై తొమ్మిదిలో ఆహ్వానించారు, పద్నాలుగులో ఆహ్వానించారు. ఎప్పుడో మైనార్టీ ఓట్ బ్యాంక్ ఎందుకు తప్ప వాళ్ళు ఇప్పుడు
ఇది మైనార్టీ ఓట్ బ్యాంక్ దెబ్బ కదండి. ఇటు క్రిస్టియన్స్ కానీ మరీ ముఖ్యంగా ముస్లిమ్స్ వేస్తారనుకుంటున్నారా?
మైనారిటీలు టీడీపీ హయాంలో వాళ్ళైనా ఇబ్బందులు పడ్డారా? కానీ జగన్ జగన్మోహన్ రెడ్డి కావాలనుకున్నారు, అతను బాగా సెక్యులర్ పార్టీ అంటారు.
ఎప్పుడు ఇబ్బంది పడ
ముస్లింలు జరిగిన అన్యాయాలని మీరు వాళ్ళని అడిగితే చెప్తారు నాకంటే. నేను ఒకటి చెప్తాను, అబ్దుల్ సలాం
కలాం.
ఆత్మ కుటుంబం ఆత్మహత్య చేసుకుంది.
హ్మ్.
అన్నం అన్నం మెతుకు అన్నం అంత ఉడికిందో చూడాలి, ఒక మెతుకు పెట్టుకుంటే చాలా వాళ్ళకి ఏం న్యాయం జరిగిందండి?
ఓకే. ఓకే. ఆ! హ్మ్.
కాబట్టి మీరు ఇక్కడ అసలు ఈ ఈ దేశం నుంచి హజ్, మన రాష్ట్రం నుంచి హజ్ యాత్రకి వెళ్ళాలంటే హజ్ హౌస్ కట్టింది చంద్రబాబు గారు.
హ్మ్. హ్మ్. అవును.
అలాగా కాబట్టి వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. chandrababu naidu గారు హయాంలో మనకేం నష్టం జరగలేదు, మనం భద్రంగా ఉన్నాం. వాళ్ళు భద్రంగా ఉంటారు ఉండటం కావాలి కానీ ఎవడెవరితో పోతే వాళ్ళకి ఎందుకు?
హ్మ్.